హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు Arjun, welcome back to my channel. అయితే రీసెంట్గా ఒక వీడియో చూశాను యూట్యూబ్లో. కొంతమంది యూట్యూబర్స్ అండ్ రివ్యూవర్స్ కలిసి కొలాబరేట్ అయ్యి లైవ్ పెట్టారు. ఆ లైవ్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పెద్ద సినిమా గురించి వచ్చిందనమాట. సో దాని గురించి ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి నచ్చితే. అయితే మాట్లాడుకున్నారు, బాగానే ఉంది, ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ అయ్యారు, ఒక లైవ్ పెట్టుకున్నారు, ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారు, ఒక మంచి సంభాషణ బాగా మాట్లాడుకున్నారు, అంతవరకు అదే హ్యాపీ. ఈ మధ్యలో ఈ పెద్ది అనే సినిమా టాపిక్ వచ్చింది. సో ఇక్కడ ఏమవుతుందంటే రివ్యూవర్స్కి కొంతమంది రివ్యూ ఎవరైతే ఇచ్చేవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ వీళ్ళకి మమ్మల్ని ఎవరు అడుగుతారులే, మేము చెప్పింది నడుస్తుంది, అంతా మాకే తెలుసు అని కొంతమంది ఫీలింగ్లో ఉంటారు అనుకుంటాను. బహుశా వాళ్ళకి అర్థం కాదేమో, వాళ్ళకి ఏదనిపిస్తే అది చెప్పేస్తే అయిపోతుంది అనేసి మేము చెప్పింది రైట్ అని ఫీలింగ్లో ఉంటారు కొంతమంది. సినిమా ఇంకా రిలీజే కాలేదు, షూటింగ్ కూడా పూర్తిగా అయిపోయిందో లేదో కూడా తెలియదు, అసలు ఎంతవరకు అయిందో కూడా ఎవరికి తెలియదు, ఆ డైరెక్టర్కి హీరోకి తప్పక. ఇప్పటికే వీళ్ళకి ముందుగానే సినిమా స్టోరీ తెలిసిపోయిందంట, ఇలాంటి సినిమా తీస్తారా అని చెప్పేసి దాని గురించి మళ్ళీ లైవ్లో మాటలు విచ్చలవిడిగా ఏది పడితే అది మాట్లాడేయచ్చు, ఎందుకంటే ఎవరు ఏం చేసేది లేదు కదా అనేసి ఫీలింగ్లో ఉంటారు వీళ్ళు. ఈ Poolachokka అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడే కాదు, ఇంతకుముందు ఇలానే కొన్ని మాట్లాడున్నాడు. ఈయన అప్పుడప్పుడు కొన్ని కాంట్రవర్సీలు దూరతాడు కావాలనేసి, ఎందుకంటే ఆయన మర్చిపోకుండా ఉంటారు అనే దాంతో ఏమన్నా కొంచెం ఇట్లాంటి ఏమైనా చేస్తాడేమో నాకైతే తెలియదు. కానీ ఏదో సినిమా చూస్తాడు, 2 నిమిషాల్లో రివ్యూ ఇస్తాడు, దానికి ఒక 2-3 టమోటాలు వేస్తాడు. అది సినిమా చూసి రివ్యూ ఇచ్చే అనమాట, టమోటాలు పెట్టి ఆయన ఇచ్చే రేటింగ్ అనమాట అది. యాక్చువల్లీ ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఆ సాంగ్ చూసంటే ఆయన ఈ సాంగ్ నాకు తెలుసు, ఈ స్టోరీ కూడా ముందే తెలుసు, సో ఇలాంటి సినిమాకి ఇది ఇట్లాంటి సినిమా నా తీసేది, ఇంక వేరేటి లేవు, వేరే స్టోరీ ఏం లేదా అన్నట్టు, దీనికి చూడాల్సిన పని లేదన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. Poolachokka బ్రో, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను నీకు, చెప్పు. నీకు ఈ సినిమా గురించి ముందే తెలుసు కాబట్టి, స్టోరీ నీకు తెలుసు అంటున్నావు కాబట్టి, అంతమందిలో స్టోరీ నీకు ఎలా తెలుసు?
పోనీ నీకు ఎవరన్నా చెప్పారా? లేదంటే ఆ స్టోరీ నువ్వే ఇచ్చావా వాళ్ళకి వెళ్ళి ఈ స్టోరీ నాది, మీ సినిమా తీయండి అనేసి? లేకపోతే నువ్వు ఎక్కడన్నా కాపీ కొట్టావా? నీకు ఎలా తెలుసు? ఫస్ట్ అది క్లారిటీ ఇవ్వు. దీని తర్వాత సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే అది ఇంకా రిలీజ్ అవ్వలేదు, సినిమా ఇంకా అవుట్పుట్ బయటికి రాలేదు, జస్ట్ అది ప్రాసెస్లో ఉంది, అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. వచ్చిన తర్వాత కదా మనం సినిమా గురించి చెప్పాల్సింది. అంటే ఏంటి నాకు అర్థం కాదు, అంత తోపు అనేసి నువ్వు ఫీల్ అవుతున్నావా? నువ్వు ఏది చెప్తే అది రైట్ అనేసి జనాలు అనుకోవాలనేసి నీ ఫీలింగా? అందులో దానికి మళ్ళీ 2-3 టమోటాలు పెట్టుకుంటావు. నీ టమోటాలు అన్నీ ఎత్తుకెళ్ళి నువ్వు ఎక్కడన్నా నీ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకో, అంతేగాని జనాల మధ్యలో పెట్టమాకు. రిలీజ్ కాలేదు కదా సినిమా గురించి మాట్లాడే రైట్ నీకు ఎవడిచ్చాడు అసలు? ఫస్ట్ నీకు ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు, సరిపోలేదు, మళ్ళీ ఇవ్వాలి అనేసి నువ్వు కోరుకుంటున్నావు అనమాట. అందుకే ఇలాంటి టాపిక్స్ని బయటికి తీసుకొచ్చి జనాల మైండ్ సెట్లో నెగిటివ్ని క్రియేట్ ఎలా చేస్తున్నావు అనమాట. నాకు అర్థమైంది అదే నీ మైండ్ సెట్. సో మనం ప్రాపర్గా ఏదైనా మనం చెప్తున్నామంటే అది కరెక్ట్గా తెలిసి ఉండాలి, లేదంటే తెలుసుకోవాలని చెప్పాలి. తెలిసి తెలియక నాకు ఫాలోవర్స్ ఉన్నారు, నాకు అన్నీ తెలుసు, నాకు అంత అనుభవం ఉందని చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది రాంగ్ అయిందనుకో ఎట్లా తెలిసిన మన కింద మనమే బాంబు పెట్టుకున్నట్టు ఉంటుంది. సో కాబట్టి జర జాగ్రత్త. నువ్వు ఏదో బతుకుతున్నావు, సినిమా రివ్యూస్ పైన బతుకుతున్నావు, బట్ వాటినే మరీ అంత బ్యాడ్గా చేయాల్సిన పని లేదు కదా. సినిమా వచ్చిందాక ఆగు, అంతవరకు ఆగలేకపోతున్నావు, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, ఏదైనా షుగర్ ఏమైనా ఉందేమో నీకు, కొంచెం బాగుంటుంది. మంచిది కాదు ఇట్లాంటివి చేయకు బ్రో, ఓకేనా? నీకు అంతగానో ఆగలేకపోతే ఒక సినిమా తీయు, ఓకేనా? నీకు అంత ఏదన్నా ఉంటే ఒక సినిమా తీసిన తర్వాత అది జనాల్లోకి వదిలిన తర్వాత నీ సినిమా రివ్యూ నువ్వే ఇచ్చుకో. అప్పుడేంటో నీకు తెలుస్తుంది, నీకు ఎంత ఉంది, నువ్వేంటి అనేసి జనాలకి. ఎవరో తీసిన సినిమాకి మనం చూసేసి 2 నిమిషాల్లో రివ్యూ చెప్పేది పెద్ద టాలెంట్ ఏం కాదు, అర్థమవుతుందా? కొంచెం జాగ్రత్తగా ఉండు భయ్యా, మంచిది కాదు. మన మాటల వల్ల కూడా మన ఆరోగ్యం చెడిపోతుంది, కొంచెం జాగ్రత్త. నువ్వు హెల్తీగా ఉండాలంటే మంచి మాటలు మాట్లాడు, సంతోషంగా ఉండు, హ్యాపీగా 100 ఏళ్ళు బతుకు, ఓకేనా? ఉంటాను మరి, జాగ్రత్త. కానీ ఇలాంటి తప్పుడు మాటలు ఇంకెక్కడా మాట్లాడకు, నీకే మంచిది. అందరూ మంచోళ్ళు ఉంటారు కదా, సో కాబట్టి అందరికీ ఒకేలా మైండ్ సెట్ ఉండదు. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, కొంతమంది తిక్కోళ్ళు ఉంటారు. వాళ్ళకి కానీ మైండ్ ఖరాబ్ అయిందనుకో వాళ్ళు ఎవరు మాట వినరు, సో కాబట్టి నీ టమోటాలు ఏదైతే ఉన్నాయో అవి బజ్జి బజ్జి అయిపోతాయి, నుజ్జు నుజ్జు అయిపోతాయి. సో కాబట్టి టమోటాలను జాగ్రత్తగా కాపాడుకో, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, ఓకేనా? ఉంటా భయ్యా, జాగ్రత్త. Love you guys.